ఈనాడు దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలకు, దేవుడు చెప్పినటువంటి సువార్తకు పూర్తిగా విరుద్ధంగా మారడము ఎంతో దారుణము, దౌర్భాగ్యము. దేవుడు చెప్పినా దేవుడు చెప్పమన్నా సువార్తను ప్రకటిస్తే సరిపోతుంది. కానీ ఈనాడు అపర మేధావులు, జ్ఞానులు, విజ్ఞానులు, విశ్వవిఖ్యాత ప్రపంచ ప్రచండ అంతర్జాతీయ బైబిల్ పండితులు ఎక్కువ కావడంతో దేవుడు చెప్పినా దేవుడు చెప్పమన్నా సువార్తను పక్కదారిన పట్టించి సువార్తికులు ప్రజలను ఎలా మభ్యపెడుతున్నారు? దేవుడు బోధకులకు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు శక్తిని ఇచ్చాడు. మరి ఈ రోజున బోధకులు చేస్తున్నటువంటి పని ఏమిటి? దేశాల మధ్యన చిచ్చు పెట్టడము, రాష్ట్రాల మధ్యన చిచ్చు పెట్టడము, ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టడము, సంఘాల మధ్యన చిచ్చు పెట్టడము, మనుషుల మధ్యన చిచ్చు పెట్టడము, కులాల మధ్యన చిచ్చు పెట్టడము, జాతుల మధ్యన చిచ్చు పెట్టడము, మరీ ముఖ్యముగా మతాల మధ్య, మత విశ్వాసుల మధ్య చిచ్చు పెట్టడము. ప్రజలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకుంటూ సువార్తికులము, బోధకులము అనేటువంటివి ధరించి దేవుని యొక్క నామమునకు అపకీర్తిని తేవడము.